హాయ్ అండి, వంకాయ బఠానీ curry నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. అన్ని కర్రీస్ లాగానే కూరగాయలన్నీ ముందు క్లీన్ చేసుకుని కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత వంకాయ బఠానీ వేయాలి. వంకాయ బఠానీ కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. వంకాయలోంచి వాటర్ వస్తుంది. ఆల్రెడీ వంకాయలోంచి వాటర్ వచ్చింది కాబట్టి వాటర్ కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. నేనైతే హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. ఇప్పుడు బాగా ఉడకనివ్వాలి. కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి కొంచెం కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. curry ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
లేదు, ఏం అవట్లేదు.
ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
ఆ.